ఒకప్పుడు ఈ షాంపూస్ అన్ని ఏం లేవండి, కుంకుడుకాయలతోనే ఈజీగా మనం హెయిర్ వాష్ చేసుకునే వాళ్ళము. ఈ కుంకుడుకాయలతో కూడా ఈజీగా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. షాంపూ లాగా చేసుకొని ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. మన హెయిర్ కోసము మనం కొద్దిగా టైం కేటాయిస్తే సరిపోతుందండి. ఈ కుంకుడుకాయల్ని పౌడర్ చేసుకొని ఇన్స్టెంట్గా ఎలా వాడాలో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. నేను ఒక కేజీ కుంకుడుకాయలు తెప్పించానండి. ఇవి ఎక్కువ కాస్ట్ కూడా ఉండవండి. రిజల్ట్ మటుకు చాలా బాగుంటుందండి ఈ కుంకుడుకాయలు యూజ్ చేయడం వల్ల. చాలా మంది కుంకుడుకాయలు వాడటం వల్ల హెయిర్ రఫ్ అవుతుందని అనుకుంటారండి. రఫ్ అవ్వకుండా ఉండటానికి కూడా ఎలా వాడాలో నేను మీకు ఒక చిన్న టిప్ చూపించబోతున్నాను ఇందులో. ఇప్పుడు ఒక్కొక్క కుంకుడుకాయని తీసుకొని ఇలా నలగొట్టుకొని అందులో ఉన్న గింజని సపరేట్ చేయాలండి. ఈ విధంగా మనం గింజని ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, గింజలన్నీ తీసేసి ఈ విధంగా పెట్టుకోవాలి కుంకుడుకాయల్ని. నేను ఇందాక చెప్పాను కదండి, రఫ్ అవ్వకుండా ఉండాలంటే ఈ గింజల్ని సపరేట్ చేసుకోవాలండి. గింజల్ని మనం నానేసేటప్పుడు గింజ అసలు తగలొద్దండి. దానికి కారణం గింజ ఉండటం కాబట్టి మనం ముందుగా ఇలా సపరేట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకుందామండి, పౌడర్ లాగా చేసుకుందాం. ఇలా గింజ తీసేసిన కాయల్ని కొద్దిగా ఒక వన్ అవర్ ఎండలో పెట్టుకుంటే ఇంకా మెత్తటి పౌడర్ అయిపోతుందండి. నాకు వీలు పడలేదు ఎండలో పెట్టడానికి, నేను మిక్సీ పడుతున్నాను. చూడండి, పౌడర్ ఈ విధంగా అవుతుంది. దీన్ని మనం తీసి స్టోర్ చేసుకోవాలి. ఇలా ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవాలండి. ఎన్ని రోజులైనా కూడా మనకి పాడవకుండా ఇదే విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పౌడర్ని ఎలా యూజ్ చేయాలో చూద్దామండి. కొద్దిగా హాట్ వాటర్ తీసుకొని ఈ పొడి హాట్ వాటర్లో మనకి ఎంత కావాలో అంత వేసుకొని కొద్దిగా బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇందులో ఉన్న పిప్పి మొత్తం తీసేసి ఆ రసాన్ని మొత్తం తీసి వేరే దాంట్లో వేసుకొని మనం తలకి వాడుకోవచ్చండి. ఇలా ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. మామూలుగా కుంకుడుకాయలు అయితే మనకి ఎక్కువ టైం పడుతుందండి. ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మనం చాలా ఈజీగా షాంపూ లాగా చాలా త్వరగా మనం తలకి వాడుకోవచ్చండి. చూడండి ఎంత నురుగొస్తుందో, షాంపూ కంటే ఎక్కువ నురుగొస్తుందండి. ఇది ఇన్స్టాంట్ టిప్ కాబట్టి తప్పకుండా అందరూ ట్రై చేయండి. మన హెయిర్ కోసం మనం కొద్దిగా టైం కేటాయిస్తే సరిపోతుందండి. వన్ మంత్లో చక్కని రిజల్ట్ని చూస్తారండి. మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.